నమస్తే yinews. Suryapet జిల్లా కేంద్రంలోని బాలభవన్లో విద్యార్థినులకు శిక్షణా తరగతులు, సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్న బాలభవన్ మేనేజ్మెంట్. బాలభవన్లో సమ్మర్ క్యాంప్లో శిక్షణ పొందుతున్న విద్యార్థినులకు పవర్ యువర్ ఫ్లో ఆర్గనైజేషన్ ద్వారా సానిటరీ నాప్కిన్స్ అందించడం జరిగింది. పవర్ యువర్ ఫ్లో ఆర్గనైజేషన్ యుఎస్ ఫ్లోరిడాలో చదువుతున్నటువంటి ఐదుగురు మహిళలు ప్రారంభించినట్టు. ఆర్గనైజేషన్ ముఖ్య ఉద్దేశం స్త్రీలలో, మహిళల్లో మానసిక స్థైర్యాన్ని పెంపొందించి ఆర్థిక ఎదుగుదలకు తోడ్పడటమే అని తెలియజేశారు.
చేద్దాం ప్రోగ్రామ్ అని చెప్పేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి ఇక్కడికి రప్పించారు ఈరోజు. ఆ మేడంకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ program organization program power your flow, periods are not luxury. ఈ కాన్సెప్ట్ తోటి మా సిస్టర్ వాళ్ళు యుఎస్లో ఉంటారండి. అక్కడ వాళ్ళు సిటిజన్స్ యుఎస్లో ఉంటారు. అయితే వాళ్ళ పాప సంజన నాయుడు, సంజన నాయుడు వచ్చేసి తనకి సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి ఒక ఆర్గ ఆర్గనైజేషన్ లాగా తయారు చేసి వాళ్ళు పూర్ పీపుల్కి హెల్ప్ చేయాలనే ఒక కాన్సెప్ట్ తోటి ఇలాంటి ప్రోగ్రామ్ డిజైన్ చేశారండి. మామూలుగా వాళ్ళ అంత చిన్న వయసులోనే ఆ విధంగా ఆలోచించినందుకు నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది వాళ్ళ గురించి. అందరూ కూడా మామూలుగా బట్టలైనా ఎవరైనా హెల్ప్ చేస్తారు, ఫుడ్ కానీ ఇలాంటివన్నీ ఎవరైనా హెల్ప్ చేస్తారు. లేడీస్కి వచ్చే ఇలాంటి ప్రాబ్లమ్స్ పూర్ వాళ్ళు ఎదు ఎదుర్కోవడము చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు అంత చిన్న ఏజ్లోనే అలా ఆలోచించి ఒక ఫైవ్ మెంబర్స్ ఫ్రెండ్స్ కలిసి ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట. వాళ్ళ పేర్లు కూడా నేను ఇప్పుడు మెన్షన్ చేస్తానండి. చూర్ణిక గుండ్ల, వెంకట శివ, పూజిత పళనిస్వామి, సంజన హనుమకొండ, నిధి కుల కులకర్ణి అండ్ అశ్విత చెరుకూరు. ఈ ఈ ఫైవ్ మెంబర్స్ కలిసి ఫస్ట్ స్టార్ట్ చేసి వాళ్ళు ఇప్పుడు ఒక వన్ ఇయర్ అవుతుందండి. ఆ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి వాళ్ళకి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ఈ ఆలోచనతోటి ఇంతకుముందు ఎవరు కూడా ముందుకు వెళ్ళలేదు. ఆ విధమైనటువంటి ఆలోచనతోటి లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్, పూర్ వాళ్ళు ఇవి శానిటరీ నాప్కిన్స్ ఇలా కొనుక్కొని యూజ్ చేయడము ఇట్లా చేయలేరు అని వాళ్ళకి అనిపించింది అన్నట్టు. ఆ విధంగా కనీసం ఏదైనా ఎవరికైనా చెప్పడానికి కూడా వాళ్ళు షైగా ఫీల్ అవుతారు. అట్లా అని చెప్పేసి వేరే వేరే ఏదైనా యూజ్ చేసినా వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది వాళ్ళు గమనించి ఇలాంటి ప్రోగ్రామ్ అనేది వాళ్ళు స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళు పెట్టిన ఈ ఆర్గనైజేషన్కి ఈ ఇంత షార్ట్ పీరియడ్లోనే వాళ్ళకి లక్ష ఇరవై వేల మంది సపోర్ట్ ఇస్తున్నారండి. అక్కడ వాళ్ళకి లక్ష ఇరవై వేల మంది సపోర్ట్ ఇస్తున్నారంటే ఇది చిన్న విషయం కాదు. ఇంత తొందరగా కూడా మంచి రెస్పాన్స్ అనేది వాళ్ళకి వచ్చింది. అందులో చాలా హ్యాపీగా ఫీల్ అయితే వాళ్ళు ఉండేది ఫ్లోరిడా టాంపా నుంచి ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. చాలా విజయవంతంగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందండి. అక్కడ యుఎస్లో కూడా చాలా మందికి ఇలాగే వాళ్ళ ఆర్గనైజేషన్ ద్వారా మంచిగా హెల్ప్ చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇవే కాకుండా వేరే కార్యక్రమాల ద్వారా కూడా వాళ్ళు ముందుకెళ్తున్నారు. అయితే వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ వేరే వరల్డ్ వైడ్గా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మన ఇండియాలో కూడా, ఇండియాలో ఫస్ట్ తెలుగు రాష్ట్రాలలోనే స్టార్ట్ చేశారు. మనకి ఇక్కడ ఇక్కడ నిర్వహించడం సూర్యాపేటలో మనది ఫస్ట్ అనమాట. ఇక మొత్తం ఈ కార్యక్రమాలంతా కూడా మొత్తము ఇప్పుడు వాళ్ళు కొంచెం టార్గెట్ లాగా పెట్టుకున్నారు అన్నట్టు. ఒక పద్నాలుగు వందలు పదిహేను వందల ప్యాడ్స్ ఇక్కడ ఇక్కడ అందివ్వాలి అందరికీ అనేటట్టుగా వాళ్ళు ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. అంత చిన్న పిల్లలు, చిన్న మనసు వాళ్ళది, ఇంత పెద్ద ఆలోచనలు చేసి అందరికీ హెల్ప్ చేయాలని వాళ్ళు చేస్తున్నప్పుడు మేము మన మనం అందరం కూడా మనం వాళ్ళకు మన చేతనైనంత సహాయం అంటే మనము మోరల్ సపోర్ట్ కానీ ఏదైనా కూడా వాళ్ళకు అందించాలి. వాళ్ళ ముందుకు వెళ్ళి మంచిగా ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.